Power star Pawan Kalyan దర్శకుడు sj surya కాంబినేషన్లో తెరకెక్కనున్న సినిమా త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ కార్యక్రమాలు దాదాపు చివరి దశకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించి ఓ ఆసక్తికరమైన వార్త వెలుగులోకి వచ్చింది. ఈ సినిమాలో పవన్ ఓ పవర్ఫుల్ ఫ్యాక్షన్ లీడర్గా కనిపిస్తుండగా అతనికి విలన్గా యాక్టర్ అజయ్ నటించనున్నట్లు సమాచారం. అజయ్ పవన్ల మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు హైలైట్గా నిలుస్తాయని చెబుతున్నారు. జూలై రెండో వారం నుంచి ఈ చిత్రం షూటింగ్లో పవన్ పాల్గొంటారు. అయితే అజయ్ నటనని తమిళ హీరో సూర్య తాజా చిత్రం ట్వంటీ ఫోర్ చూసి దర్శకుడు sj surya వెంటనే అజయ్కు ఫోన్ చేసి అభినందించి తన సినిమాలో ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ చిత్రంతో తన పేరు మారుమ్రోగుతుందని అజయ్ భావిస్తున్నారు. అజయ్ గతంలో pawan kalyan నటించిన ఖుషిలో చిన్న పాత్ర వేశారు. అలాగే gabbar singh చిత్రంలో పవన్కు సోదరుడుగా కనిపించాడు. ఆ రెండు చిత్రాలు ఘన విజయం సాధించాయి. ఇప్పుడు మూడోసారి వీరిద్దరి కాంబినేషన్లో చిత్రం రూపొందుతోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.